హలో అండి, hi everyone, welcome to Anjali Home Point. ఏదైనా స్నాక్ తినాలనిపిస్తే, అది అందులోనూ చికెన్తో తినాలనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ వచ్చేసి chicken popcorn. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. పైన వచ్చేసి క్రిస్పీగా, లోపల వచ్చేసి సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది. మనం నోట్లో పెట్టుకుంటే ఎన్ని తినేస్తామో మనకి తెలియకుండా తినేస్తామన్నమాట, అంత రుచిగా ఉంటాయి. సో ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో 300 గ్రామ్స్ చికెన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ని, ఒక పావు స్పూన్ పసుపుని, 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని, 1.5 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ గరం మసాలా పౌడర్, 1 స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అదేవిధంగా ఇందులో ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడిని, 1 స్పూన్ వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ వెనిగర్ లేకపోతే కనుక నిమ్మరసం యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు పాలను తీసుకుంటున్న కాచి చల్లార్చిన పాలు తీసుకొని ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు ఈ పాలు రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పాలలో నానబెట్టుకుంటే మనకు ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా తయారైపోతాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత ఉంచుకొని ఒక హాఫ్ అన్ అవర్ పట్టుకు మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ అయ్యేలోపు మనం ఇంకో బౌల్ తీసుకొని అందులో ఒక పావు కప్పు బియ్యం పిండి, ఒక పావు కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు పిండిలు కూడా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ని, 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని, ఒక పావు స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మ్యారినేట్ అయి ఉంటుంది చికెను. ఈ చికెన్ని లో ఒక్కొక్క పీసుల్ని ఈ విధంగా పొడి పిండిలో వేసుకోవాలి. ఇలా పొడి పిండిలో వేసుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలకు ఈ పొడి పిండి బాగా పట్టేలాగా కోటింగ్ చేసుకోవాలి. ఈ పొడి పిండితో ఒక్కొక్క ముక్కను ఒక 2 టైమ్స్ బాగా ఈ పిండి కలిసేలాగా కోటింగ్ చేసుకోవాలి. సో ఇలా కోటింగ్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్ని చికెన్ ముక్కల్ని కూడా ఈ పొడి పిండిలో కోటింగ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక్కొక్క ముక్కకి 2 టైమ్స్ పిండి బాగా పట్టేలాగా కోటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే మనం ఈ చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో ఉంచుకుంటే చికెన్ ముక్కలు లోపల సాఫ్ట్గా గట్టిగా ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చికెన్ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి.
సో చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మిగతా ముక్కలను కూడా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా, క్రిస్పీగా, లోపల వచ్చేసి సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి. సో అందరూ డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి. I hope ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.